Praise the lord అందరికీ. నిర్గమకాండం పదిహేడవ అధ్యాయం ఎనిమిది నుంచి పదహారు వచనములు. ఈ అధ్యాయంలో ఈ వచన భాగంలో అమాలేకీయులతో ఇశ్రాయేలీలకు యుద్ధం అన్నమాట. మోషే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచారు, అమాలేకీయులు ఓడిపోయేవారు. మోషే తన చేతులు బరువెక్కి కింద దించడంతో పాటు ఇశ్రాయేలీలు ఓడిపోయేవారు, అమాలేకులు గెలిచారు. ఇక్కడ అత చుట్టుపక్కల ఉన్నవారు అహరోను, హూరు, యెహోషువ వీరందరూ గ్రహించి వారు ఏం చేశారంటే, మోషే తన చేతులు బరువెక్కినప్పుడు తన చేతులకి సపోర్టుగా వీరందరూ హెల్ప్ చేశారు. సో ఇప్పుడు మనమున్న ఈ లైఫ్లో, ఈ సిచ్యువేషన్లో మన ప్రార్థనా జీవితానికి వచ్చినట్లయితే మనం మన ప్రార్థనతో పాటు మన తోటి సహవాసుల ప్రార్థన కూడా మనకి ఎంతో అవసరం. సంఘ సేవకుల ప్రార్థన కూడా ఎంతో అవసరం. మనము మన ప్రార్థన ఒకటే సరిపోతుంది, నాకు వేరే వారి ప్రార్థన అక్కర్లేదు అన్న స్వభావం మనకు కలిగి ఉండకూడదు. మన స్వ మన ప్రార్థనతో పాటు సంఘ ప్రార్థన కూడా మనకి చాలా అవసరము. సో మనం అందరము అందరితో సహ సమాధానం కలిసి ఉందాం.